పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల కౌంటింగ్లో అవకతవకలు జరుగుతున్నాయని బీఆర్ఎస్ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి, నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డిలు ఆరోపించారు. ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, ఒక అభ్యర్థికి మేలు చేసేలా పని చేస్తున్నారని ఆరోపించారు. తమ అభ్యంతరాలను నివృత్తి చేసిన తర్వాతనే ఎలిమినేషన్ ప్రక్రియ చేపట్టాలని ఎన్నికల సంఘాన్ని కోరారు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ శాసనమండలి పట్టభద్రుల నియోజకవర్గం ఉప ఎన్నికల ఓట్ల లెక్కింపు జరుగుతున్న అనిశెట్టి దుప్పలపల్లి గోదాం వద్ద బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి, నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కౌంటింగ్ జరుగుతున్న తీరుపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్, ఉప ఎన్నిక రిటర్నింగ్ అధికారి ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేయడం లేదని, అభ్యర్థులకు సందేహాలు వస్తే నివృత్తి చేయకుండా పోలీసులతో బలవంతంగా బయటకు పంపిస్తున్నారని ఆరోపించారు. మూడవ రౌండ్ ముగిసేసరికి పదిహేడు వేల ఐదు వందల ఓట్ల ఆధిక్యము ఉంటే పద్దెనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు ఓట్ల ఆధిక్యంలో ఉన్నట్లు ఏకపక్షంగా ప్రకటించారని, ఫలితాల పూర్తి వివరాలను తమకు ఇవ్వకుండా నేరుగా మీడియాకు వెల్లడించడం ఏమిటని ప్రశ్నించారు. టేబుల్స్ వారీగా, రౌండ్ల వారీగా తమ ఏజెంట్ల సంతకాలు తీసుకున్న తర్వాత మాత్రమే ఫలితాలను ప్రకటించాలని, కానీ అధికారులు మాత్రం తమ ఏజెంట్ల సంతకాలు లేకుండానే ఫలితాలను ప్రకటిస్తున్నారని ఆక్షేపించారు. ప్రతి టేబుల్పై ఐదు నుండి పదిహేను ఓట్ల తేడా వస్తుందని చెప్పారు. తమ అభ్యంతరాలను నివృత్తి చేసిన తర్వాత మాత్రమే ఎలిమినేషన్ ప్రక్రియను చేపట్టాలని కోరారు. అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తూ ఫలితాన్ని తారుమారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని, ఇకనైనా న్యాయబద్ధంగా కౌంటింగ్ జరపాలని డిమాండ్ చేశారు. రెండు రోజులుగా కౌంటింగ్ ప్రక్రియలో అవకతవకలు జరుగుతున్నాయని, తమకు కనీస సమాచారం కూడా ఇవ్వడం లేదని ఆరోపించారు. ఎన్నికల సంఘంపై తమకు గౌరవం ఉందని, తమ అభ్యంతరాలను, ఆరోపణలను పరిశీలించిన మీదటనే కౌంటింగ్ ప్రక్రియలో తదుపరి దశకు వెళ్లాలని కోరారు. తమ అభ్యంతరాలను పట్టించుకోకపోతే కౌంటింగ్ను బహిష్కరిస్తామని చెప్పారు. ఒక అభ్యర్థికి లాభం చేకూర్చేలా రిటర్నింగ్ అధికారి వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. తమ అభ్యంతరాలకు ఎన్నికల సంఘం సమాధానం చెప్పే వరకు రిటర్నింగ్ అధికారి కార్యాలయం ముందు బైఠాయిస్తామని స్పష్టం చేశారు.
ఒక విద్యావంతుడిగా, రాజకీయాల్లో అనేక సంవత్సరాల నుండి సేవలు అందిస్తున్నటువంటి ఒక వ్యక్తిగా ఎన్నికల సంఘాన్ని నేను గౌరవిస్తాను. ఎన్నికల సంఘం అంటే ఒక నమ్మకం ఉంది. ఎందుకంటే ఎన్నికల సంఘం ఎప్పుడు కూడా ఎన్నికలను చాలా పారదర్శకంగా, ఎంతో బాధ్యతాయుతంగా ఎన్నికల నిర్వహణ చేస్తూ ఉంటుంది. కానీ దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గానికి కానీ జరిగినటువంటి ఈ ఉప ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియలో నిన్నటి నుండి నేటి వరకు అనేక రకాల అవకతవకలు, గోల్మాలు, కనీస సమాచారం లేకపోవడము, మా కౌంటింగ్ ఏజెంట్స్ కనీసం సంతకాలు తీసుకోకపోవడము, మేము అభ్యంతరం చెప్పినా కూడా దాన్ని పట్టించుకోకపోవడము, మా ఏఆర్ వాళ్ళు టేబుల్స్ దగ్గర ఉండి తిరుగుతుంటే వాళ్ళని గెంటి వేయడం, కనీసం మాజీ శాసనసభ్యుడని కూడా చూడకుండా, క్యాండిడేట్ యొక్క ఏఆర్ టేబుల్ ఏజెంట్ అని కూడా చూడకుండా గెంటి వేయడం, ఫలితాలు మాకున్నటువంటి గ్రీవెన్సెస్ అడ్రస్ చేయకుండా, కనీసం మాత్రం చర్చించకుండా ఏకపక్షంగా ఈరోజు వచ్చి మీడియాకు డైరెక్ట్గా ఇన్ని ఓట్లు ఈ అభ్యర్థికి వచ్చినాయి, ఇన్ని ఓట్లు ఈ అభ్యర్థికి వచ్చినాయి, మెజారిటీ ఇంత ఉందని చెప్పేసి ఏకపక్షంగా ప్రకటించడాన్ని మేము తీవ్రంగా తప్పుపడుతున్నాం. ఇది చాలా దుర్మార్గం, చాలా దురదృష్టకరం. ఇది ఎన్నికల ప్రక్రియ పారదర్శకంగా ఉండాలి. ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నటువంటి వాడిని, నేను రౌండ్ త్రీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ నాకు కావాలి అని మూడు గంటల పాటు నేను ఆర్ఓ ఆఫీసు ముందు నేను అభ్యర్థించిన, బతిమాలినా కనీసం పట్టించుకోలే. నేను లోపల పోతే డైరెక్ట్ గెంటు వేసిండు పోలీసులను పెట్టి. నేను వె వెళ్ళాలనుకుంటే కనీసం పోలీసులు ఎందుకు వచ్చినామని కూడా అడగకుండా మేడం మీటింగ్లు ఉన్నది కాబట్టి మీరు కలవద్దు, డేటా ఇవ్వమంటే నిన్నటి నుండి ఇప్పటి వరకు అడిగితే కనీసం ఒక్క సమాచారం కూడా ఇవ్వలే. నేను నామినేషన్ వేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కనీసం ఒక్క ఎస్ఎంఎస్ రాలే, ఒక మీటింగ్ రమ్మని కానీ, సూచనల కోసం కానీ, సలహాల కోసం కానీ ఒక్కరోజు నన్ను పిలవలే ఇప్పటి వరకు. సరే అవన్నీ పక్కన పెట్టి కనీసం కౌంటింగ్ విషయంలో రౌండ్ త్రీకి సంబంధించి హాల్ ఫోర్లో మొదట మేము ఐదు వందల ముప్పై తొమ్మిది మెజారిటీ ఉన్నామని చెప్పి మాకున్నటువంటి సమాచారం అక్కడ కౌంటింగ్ ఏజెంట్స్ ద్వారా, దానికి కాస్త మొత్తం గోల్మాల్ చేసింది. మూడు వేల రెండు వందల లీడ్ ఉన్నది కాంగ్రెస్ పార్టీ అని అందరం అనుకుంటే నాలుగు వేల రెండు వందల లీడ్ ఉన్నాయని చెప్పేసి ఏకపక్షంగా వాళ్ళు వచ్చి మీడియాకు ప్రకటిస్తారు. పదిహేడు వేల ఐదు వందల మెజారిటీ ఉంది మొత్తం క్యుములేటివ్గా అని చెప్పేసి మేము నోట్ చేసుకుంటే దాని గురించి మాట్లాడదామని పోయినా కూడా కనీసం పట్టించుకోకుండా మేము రిటర్నింగ్ ఆఫీసర్ డోర్ దగ్గర నేను కూర్చున్నా ఒక అభ్యర్థిగా, నేను కూర్చుంటే నన్ను కాదని డైరెక్ట్ వచ్చి మీడియాకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు మెజార్టీ అని ప్రకటించింది. ఇంత దుర్మార్గమా, ఇంత ఏకపక్షమా? మీరు పారదర్శకంగా జరపలేనటువంటి ఈ ఎన్నిక ప్రజాస్వామ్య స్ఫూర్తిగా అద్దం పడుతుందా అని అడుగుతున్నా. ప్రజాస్వామ్య స్ఫూర్తిని కాపాడాల్సినటువంటి బాధ్యత ఎన్నికల సంఘం నుండి రిటర్నింగ్ అధికారిగా ఉన్నటువంటి కలెక్టర్ గారికి ఉన్నదా లేదా ఫస్ట్ అది చెప్పండి మీరు. రౌండ్ త్రీలో రౌండ్ త్రీ మా గ్రీవెన్సెస్ అన్ని అడ్రస్ చేయకుండా మీరు కౌంటింగ్ పోతే మేము ఆ కౌంటింగ్ బైకాట్ చేస్తాం, మాకు అవసరం లేదు. ఎట్టి పరిస్థితుల్లో మీ బాధ్యత రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని కూడా మేము అప్పీల్ చేస్తున్నాం. నేను ఒక అభ్యర్థిగా నేను అప్పీల్ చేస్తున్నా, మా యొక్క ఎన్నికల ఫలితాన్ని తారుమారు చేయడానికి ఇక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ ఏకపక్షంగా పక్షపాతంగా వ్యవహరిస్తూ ఒక అభ్యర్థికి లాభం చేకూర్చేటానికి ప్రయత్నం చేస్తుంది. ఇది నా యొక్క ఆరోపణ. దీనికి మీ సమాధానం ఏందో చెప్పండి. మీరు మొత్తం క్లారిటీ ఇచ్చినాక, మమ్మల్ని సాటిస్ఫై చేసినాక మాత్రమే ఎన్నికల యొక్క కౌంటింగ్ ముందు తీసుకెళ్లాల్సింది మేము కోరుతున్నాం. మేము ఏదో ఎన్నికలకు భయపడో దానికో దీనికో కాదు, ప్రజాస్వామ్యంలో ఏ తీర్పు ఇస్తే ప్రజలు ఆ తీర్పులు శిరసావహించడానికి మేము సిద్ధం. కానీ ట్రాన్స్పరెంట్గా నేను నిర్వహించండి, that's all మేము కోరేది అంతే. మేము అంతకంటే వేరే ఏం కోరడం లేదు. కాబట్టి ఎందుకంటే వాళ్ళు ఎట్లా మమ్మల్ని పట్టించుకుంటలేరు కాబట్టి మీ ద్వారా ఎన్నికల సంఘానికి, ఎందుకంటే ఎన్నికల సంఘం యొక్క అధికారిగా వారు కొనసాగుతున్నారు, వారి యొక్క ప్రతినిధిగా ప్రతినిధిగా వారు కొనసాగుతున్నారు కాబట్టి మేము రాష్ట్ర ఎన్నికల సంఘానికి, భారత ఎన్నికల సంఘానికి మేము అప్పీల్ చేస్తున్నాం. ఈ ఎన్నికల నిర్వహణలో మాకు అనేక అభ్యంతరాలు ఉన్నాయి. ప్రతి టేబుల్ దగ్గర ఐదు ఓట్లు ఆరు ఓట్లు చాలా డిఫరెన్సెస్ వచ్చినాయి. మేము అయినా కూడా అవన్నీ భరించినాం. నిన్నటి నుండి మీకు కనీసం ఎక్కడ కూడా కనీసం ఒక కంప్లైంట్ కూడా ఇవ్వలే. కానీ కానీ ఈరోజు ఏకంగా ఒక రౌండ్లో ఒకే హాల్లో వెయ్యికి పైగా మరి తేడా వచ్చిన సందర్భంలో ఖచ్చితంగా దీన్ని తేల్చుకోవాలి. లేకపోతే ఇది మరి ముందుకి ఇంకా ఇంకా తీవ్ర రూపం దాల్చి ఎన్నికల ఫలితాన్ని తారుమారు చేసేటువంటి అవకాశం ఉందనే ఉద్దేశంతో మాత్రమే మేము మేము ముందుకు వచ్చినాం. కాబట్టి మేము ఎన్నికల సంఘాన్ని అప్పీల్ చేస్తున్నాం, దయచేసి మాకు సమాధానం చెప్పండి. ఇదే రిటర్నింగ్ ఆఫీసర్ యొక్క వారి యొక్క గది ముందు నేను వేచి చూస్తా నేను వేచి చూస్తా మాకు సమాధానం చెప్పి మా గ్రీవెన్సెస్ అన్నీ కూడా అడ్రస్ చేసిన తర్వాత కౌంటింగ్ ప్రక్రియను ముందుకు తీసుకెళ్ళండి. దయచేసి మీకు చేతులు జోడించి నేను నమస్కారం చేస్తున్నా, మాకు సమాధానం చెప్పండి. మా గ్రీవెన్సెస్ అడ్రస్ చేసి మాత్రమే మీరు కౌంటింగ్ ముందు తీసుకెళ్లాల్సిందే ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.
నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎన్నిక కౌంటింగ్ గత రెండు రోజుల నుంచి జరుగుతున్నటువంటి సందర్భం. మరి ఆ కార్యక్రమాలలో ప్రెస్ మిత్రులు కానీ, అదేవిధంగా అధికారులు కానీ, అనధికారులు కానీ, పోలీస్ శాఖ కానీ చాలా చక్కగా బాధ్యతలు నెరవేరుస్తూ మరి మొదటి ఓటింగ్ ప్రాధాన్యత నాలుగు దశల్లో కంప్లీట్ కావచ్చింది. మరి అందులో జిల్లా కలెక్టర్గా ఉండి అదేవిధంగా ఆర్గో ఆర్ఓగా ఉన్నటువంటి ఎక్కడ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా రూల్స్కు వ్యతిరేకంగా అభ్యర్థులకు కూడా సమయం ఇవ్వకుండా అక్కడ కౌంటింగ్ ఏజెంట్లు ఉంటే కూడా ఏదన్నా అనుమానం వస్తే అడిగితే కూడా పోలీస్ ద్వారా బయటికి నెట్టించి అక్రమాలని ఈ ఎన్నికల్లో రుజువు చేసుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో ఈ ప్రెస్ పెట్టాల్సి వచ్చినటువంటి అవసరం వచ్చింది. వాళ్ళే మొదటి రౌండు, రెండో రౌండు, మూడో రౌండ్ల మూడు వేల ఐదు వందల లీడ్ అని చెప్పి కనీసం ఎవరైతే అభ్యర్థి ఉంటారో, కౌంటింగ్ ఏజెంట్ ఉంటారో వాళ్ళ సంతకాలు లేకుండా డైరెక్ట్ వచ్చి నాలుగు వేల రెండు వందల రిజల్ట్ని ప్రకటన చేసింది. దగ్గర దగ్గర పదిహేడు వేల ఐదు వందలు మూడు రౌండ్లకు లీడ్ ఉంటే దాన్ని ఎవరిని సంప్రదించకుండా, ఎవరితోటి మాట్లాడకుండా టైము అడిగినా రెండు గంటల నుంచి ఇదే అభ్యర్థి రాకేష్ రెడ్డి ఆర్ఓని ఎన్నిసార్లు అర్జించినా సమయం ఇవ్వకుండా, మాట్లాడకుండా, దౌర్జన్యంగా ఏకపక్షంగా పద్దెనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు మూడో రౌండ్లో లీడ్ అని ఇచ్చింది.
డెబ్బై ఆరు.
అందులో కనీసం దగ్గర దగ్గర పదకొండు వందల ఓట్లు తేడా చూపించినటువంటి సందర్భాన్ని మీడియా దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. దాంతోపాటు టేబుల్స్ దగ్గర కూడా ప్రతి టేబుల్ మీద ఐదు ఓట్లు, పది ఓట్లు, పదిహేను ఓట్లు తేడాలు అడిగితే అక్రమ పద్ధతులలో నెట్టేయడం, మాట్లాడితే గొంతు కట్టేయడం, ఇది ఆర్ఓ చేసినటువంటి కార్యక్రమము, జిల్లా కలెక్టర్ నల్గొండ చేసినటువంటి కార్యక్రమం. ఎట్టి పరిస్థితుల్లో రెండో ప్రాధాన్యతలో రాకేష్ రెడ్డి గెలవడానికి పూర్తి నమ్మకంతో ఉన్నాం. ఆ ఫలితాన్ని తారుమారు చేయడానికి రెండున్నర మూడు గంటల నుంచి కనీసం ఏ అభ్యర్థులు అడిగినా సమయం ఇవ్వకుండా మీటింగ్ మీటింగ్ మీటింగ్. ఎవరికి మీటింగ్? అభ్యర్థి ఏ అనుమానం వచ్చినా, ఏ సమస్య వచ్చినా ఆర్ఓని అడగడానికి పూర్తి బాధ్యత ఉన్నది. మరి ఆ బాధ్యత నెరవేరుస్తలేదు. మీడియా ద్వారా ఇలాంటి పద్ధతులు ఇకనైనా పక్కకు పెట్టి ఇమ్మీడియట్లీ న్యాయబద్ధంగా ఏదైతే పదిహేడు వేల ఐదు వందల లీడ్ ఏదైతే మూడు రౌండ్లకు ఉందో మళ్ళొకసారి క్లారిఫికేషన్ తీసుకొని కరెక్టుగా న్యాయబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎక్కడ కూడా ఎవరికి కూడా లోను కాకుండా నిజాయితీగా ఫలితాన్ని ఇవ్వాలని ఆర్ఓ గారిని నేను కోరుతూ.